Welcome to NSTV news. నేను సౌజన్య. ముందుగా ముఖ్యాంశాలు.
కర్నూలు జిల్లా ఆస్పరి మండలం చిగలి గ్రామంలో విషాదం. ఈతకు వెళ్లి గ్రామ సమీపంలోనే నీటి కుంటలో పడి 6 మంది విద్యార్థులు మృతి. ఐదో తరగతి చదువుతున్న విద్యార్థులు శశికుమార్, కిన్నెర, సాయి, సాయి కిరణ్, భీమా, వీరేంద్ర, మెహబూబ్ 7 మంది విద్యార్థులు ఆరుగురు మృతి చెందగా గ్రామంలో నెలకొన్న విషాద ఛాయలు.
ఏం పేరు పేరు?
నా పేరు మారేష్ అండి.
ఏ ఊరు మీది?
చిగిలి గ్రామం అది.
చిగిలి గ్రామం.
అవును.
ఏం సమస్య ఏమైంది?
సమస్య వచ్చేసి గవర్నమెంట్ స్కూల్కి వెళ్ళే పిల్లలు ఆ స్కూల్ ఇడవంగానే సాయంత్రం 4 ఆ టైంలో కొండ మీద కొన్ని గుంతలు ఉన్నాయన్నమాట. వర్షాకాలంలో వచ్చిన గుంతలు ఉన్నాయి. ఆ గుంతలు అనేది అవి ఈతగానే వెళ్ళారు ఆ గుంతల దగ్గరికి.
ఎంతమంది పిల్లలు వెళ్ళారు?
6 మంది 7 మంది దాకా వెళ్ళారు.
7 మంది దాకా వెళ్ళారు.
7 మంది దాకా వెళ్తే ఒక అబ్బాయి బయటకు వచ్చాడు అనమాట.
అంటే 7 మందిలో ఒక అబ్బాయి బయట వచ్చాడు.
ఒక అబ్బాయి బయటకు వచ్చాడు. పక్కనే ఒకటి హై స్కూల్ కట్టినారు. దాన్ని మన రీసెంట్గా ఆగస్టు 10కి ఓపెన్ చేసినారు. అక్కడ స్కూల్ జరగడం వల్ల ఈ అబ్బాయి అక్కడ ఇంకా టైం ఉంది కదా, టీచర్స్ ఉన్నారు అక్కడే. ఈ అబ్బాయిలు అక్కడ చెప్పడం ద్వారా ఆ ఇన్ఫర్మేషన్ తెలిసింది అనమాట. లేకుంటే ఆ గుంత దొరకాలంటే కొంచెం చాలా టైం పట్టేది. ఒక్కొక్కరు తీయడం జరిగింది అందరు. దాంతో మొత్తం 7 మంది పోతే 6 మంది చనిపోయినారు సార్.
అంటే ఎంతమంది పోయినారు మొత్తము ఈతకి?
6 మంది చనిపోయిన పేర్లు
6 మంది చనిపోయినారు.
6 మంది చనిపోయినారు.
వారి పేర్లు ఏమన్నా తెలుసా?
పేర్లు ఇద్దరు పేర్లు తెలుసు. వాళ్ళు కూడా ఇద్దరు మా కజిన్ బ్రదర్స్, మా బ్రదర్స్ వాళ్ళ కొడుకు.
పేర్లు చెప్పండి కదా, ఇద్దరు పేర్లు.
ఒక అబ్బాయి పేరు శశికుమార్, ఇంకొక అబ్బాయి పేరు కిన్నర్ సాయి.
చిన్న సార్.
ఎస్, తండ్రి పేరు కిన్నర్ సాయి వాళ్ళ ఆయన పేరు రాజు, శశికుమార్ వాళ్ళ ఆయన పేరు కిష్టప్ప.
తండ్రి పేరు?
కిషోర్.
రైట్.
ఇప్పుడు వాళ్ళకి ఇప్పుడు గుంటల్లో తీసుకొని వచ్చినా గవర్నమెంట్ హాస్పిటల్కి రిఫర్ చేశారా సంఘటన సమయంలో?
అవును సార్, ఇప్పుడు వచ్చి అది రిఫర్ చేసాము, ఇక్కడ పెట్టినాము ఆల్రెడీ. అది చూస్తున్నారు, ప్రాసెస్ జరుగుతుంది.
అంటే చనిపోయినారా వాళ్ళు ఇక్కడ?
చనిపోయినా సార్, అది కూడా రిపోర్ట్ వచ్చేసింది ఆల్రెడీ.
ఇచ్చారా లేకుంటే స్కూల్ పొలాల వాళ్ళు తవ్వించుకున్నారా?
లేదు సార్, అది వీళ్ళు కొండ ప్రాంతాలు, అవి కొండ ప్రాంతాలు అయితే ఇప్పుడు కొంతమంది గర్ల్స్ కావాలని చెప్పేసి, కొంతమంది రాళ్ళు చిన్న చిన్న రాళ్ళు కావాలని చెప్పేసి తవ్వినేటివి అవి గుంతలు.
తవ్విన గుంతలు
ఆ గుంతల్లో నీళ్ళు లాగడం వల్ల కొన్ని కొన్ని చోట్ల మామూలుగా ఉంది, కొన్ని చోట్ల ఎక్కువ ఉంది అనమాట లోతు.
లోతు లోతులు
అది తెలియకుండా పిల్లలు అంతే ఉంది అని చెప్పేసి సైడ్కి వెళ్ళిపోవడం ద్వారా అది కొంచెం ఈ ప్రమాదం జరిగింది.
మీ పేరు?
నా పేరు మారేష్ అండి.
ఏ ఊరు?
మా చిగిలే సార్.